ఎనిమిదో రోజు సీఎం జగన్ బస్సు యాత్ర ప్రారంభమైంది. ఈ రోజు మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లా నుంచి చిత్తూరు జిల్లాలో అడుగుపెట్టింది. చిత్తూరు తర్వాత తిరుపతి తర్వాత నెల్లూరు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోకి రాత్రికంతా ఈ బస్సు యాత్ర చేరుకుంటుంది. అయితే ఈరోజు మనం ప్రధానంగా చూసుకుంటే బస్సు యాత్ర నుంచి ముందుకు వచ్చిన తర్వాత ఒక ఆటో డ్రైవర్లతోటి అలాగే లారీ డ్రైవర్లతోటి అందరితో కూడా ముఖాముఖి కార్యక్రమం అనేది కొనసాగుతుంది. అయితే ఈ బస్సు యాత్రకి ముందు నుంచి Vasireddy Padma కొనసాగుతున్నారు. ఎలా జరుగుతుంది ఈ బస్సు యాత్ర, స్పందన ఏ విధంగా వస్తుందనే అంశంపై ప్రస్తుతం మనతో మాట్లాడడానికి Vasireddy Padma గారు ఉన్నారు. మేడం, ఎలా కొనసాగుతుంది? మీరు డే 1 నుంచి ఉన్నారు.
చాలా అద్భుతంగా ఈ బస్ యాత్ర జరుగుతుంది. నిజంగా మాకు కూడా ఆశ్చర్యం కలుగుతుంది. ఎర్రటి ఎండలో కూడా 2-3 గంటల పాటు సీఎం గారి కోసం అంతగా నిరీక్షించడం అనేటటువంటిది అంటే సంతోషంతో ఒక thanks చెప్పాలి. మా కోసం ఈ 5 ఏళ్లుగా ఇంత చేశారు, మేము ఆయనకి స్వాగతం పలకడం మాకేమీ కష్టం కాదు, ఎండైనా కష్టం కాదు, నిలబడడం కష్టం కాదు అనేటటువంటి దాంతో వేల మంది నిలబడి ఉండడం, ఆనందంగా పాటలు పాడుతూ డాన్సులు వేస్తూ ఆయన వచ్చేంత వరకు కూడా, ఎందుకంటే ప్రజలు ఎక్కడ కనపడితే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు నుంచి దిగుతున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు, స్కీమ్స్ అన్ని అందుతున్నాయని అడుగుతున్నారు, అదేవిధంగా వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే వింటున్నారు, వాటి పరిష్కారానికి అక్కడికక్కడే వెంటనే వాళ్ళకి భరోసా ఇస్తున్నారు. ఈ క్రమంలో బస్సు యాత్ర చాలా ఆలస్యంగా కొన్ని కొన్ని చోట్ల నడుస్తుంది. అట్లాంటి సమయంలో కూడా ఎన్ని గంటలైనా సరే కనీసం నీడన, చెట్టు నీడన కూర్చుందామనేటటువంటిది కూడా ఎవరు ప్రజలు ఆలోచించడం లేదు. ఎర్రటెండలో రోడ్ల మీద ఇంకో క్షణంలో బస్సు వస్తుందేమో, మేము మిస్ అవుతామేమో జగన్ అన్నని చూడడం అనేటటువంటి ఒక ఆతృతతోటి ఉత్సాహంతో చూస్తున్నారు. నిజానికి ప్రజల్లో ఇంత అభిమానం సంపాదించుకోవడం అనేటటువంటిది మేము మా కళ్ళారా చూస్తున్నాము. ఇది చాలా అద్భుతమైనటువంటి నాయకత్వం అనేటటువంటిది మాకు అర్థమవుతుంది.
జగన్ గారు సభల్లో మాట్లాడుతున్న తీరు చూస్తుంటే ఆయన మొత్తం స్పీచ్ అంతా మార్చేశారు, సినిమా డైలాగులతో మాట్లాడుతున్నారు. ఎలా?
అంటే ప్రజలకి ఏ ఇష్టపడతారో అలా మాట్లాడడం, ప్రజలకు అర్థమయ్యేలా మాట్లాడడం అనేటటువంటిదే ముందు నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం యొక్క ఇది. రాజకీయ నాయకుల్లాగా ఒక ఉపన్యాసం కొట్టిపోయడం అనేటటువంటిది కాదు, ప్రజలకి కనెక్ట్ అవ్వాలి అనేటటువంటిదే మెయిన్ సూత్రం.
Right
కాబట్టి ఈ రోజున ఏదైతే అతని చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వాన్ని కానీ అతని క్రూరత్వాన్ని కానీ ఎక్స్పోజ్ చేయడానికి సినిమా డైలాగులను వాడుతున్నారు తప్ప మరొకటి కాదు.
ఈరోజు ఈ మీటింగ్స్ గురించి చెప్పండి.
ఈరోజు డ్రైవర్లకి సంబంధించినటువంటి ఇది జరుగుతూ ఉంది. డిఫరెంట్ సెక్షన్స్, ఏ వర్గమైనా సరే ఈ ప్రభుత్వంలో అత్యధికంగా లబ్ధి పొందినటువంటి వర్గాలు ఉన్నాయి. అందులో ప్రధానంగా డ్రైవర్ల సమస్య. ఎందుకంటే చంద్రబాబు నాయుడు సూటిగా టిప్పర్ డ్రైవర్కి జగన్మోహన్ రెడ్డి సీట్ ఇచ్చాడు అని చాలా హేళనగా మాట్లాడాడు. ఈ సందర్భంలో ఎక్కడికక్కడ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవర్లందరూ కూడా తమ నిరసనని వ్యక్తం చేస్తున్న క్రమంలో వాళ్ళకి సంబంధించినటువంటి మనోభావాలు, వాళ్ళకి ధైర్యం ఇవ్వడము, మీరు మేము ఒకటే అనేటటువంటి పద్ధతిలో చెప్పడం కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే, మరికొద్దిసేపట్లో సీఎం జగన్ ఇక్కడికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత మొత్తం ఆటో డ్రైవర్లతో ముఖాముఖి కార్యక్రమం కొనసాగుతుంది. Over to studio.
right Hasina.